గిద్దలూరు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కుందూరు నాగార్జున రెడ్డి, ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ కొమరోలులోని పట్టణంలో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. కుందూరు నాగార్జున రెడ్డి సతీమణి, సోదరీమణులు జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్య, వైసీపీ నాయకులు వెంగయ్య చౌదరి, ఎంపీటీసీలు సుభాని, నన్ను, తిరుపతి రాజు, కమ్మూరి శ్రీనివాసరెడ్డి, నాయకులు, కార్యకర్తలు కలిసి కరపత్రాలతో ఇంటింటికి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచులు పాల్గొన్నారు.
గట్టి పోటీ.
చెప్తే వినడు, నిలువు పెట్టి తీస్తా అంటాడు.
నిన్ను శంకర్ ఏంది ఉండలేకుండా చెప్పు.
ఏదో పంచాయతీ నీదే పంచాయతీ. అలా నాకు తెలిసి.
పని కాలేదేం కాలేదు.